పాపం వాళ్ళ జాతకం వాళ్ళకి అర్థమైందండి. ఎలాగూ గుడివాడలో తను గెలవలేను అనేది కన్ఫామ్ చేసుకున్నాడు కొడాలి నాని. సరే, ఈ విషయం నువ్వెందుకు అంటున్నావు, నీకు ఎలా అనుమానం వచ్చింది అనుకుంటున్నారా? నేను కొడాలి నానిది ఒక స్టేట్మెంట్ ఒకటి విన్నానండి. ఈ ఒక్కసారే 2024 ఎలక్షన్లో దయచేసి నన్ను గెలిపించండి, నెక్స్ట్ టైం నాకు ఇంకా అవకాశం లేదు, ఎందుకంటే ఏజ్ రెస్ట్ తీసుకునే టైం వస్తుంది, నాకు 50 ఇయర్స్ దాటితే రెస్ట్ తీసుకోవాలి కాబట్టి ఇక ఎలక్షన్లో పోటీ చేయను. మా ఇంట్లో మాకు సంతానమైనటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా రాజకీయాల మీద పెద్ద ఆసక్తి లేదు, కాబట్టి నేను రాజకీయ సన్యాసం చేసేస్తాను, ఈ ఒక్క ఎలక్షన్స్ నేను పోటీ చేస్తాను కాబట్టి ఈ ఒక్క ఎలక్షన్స్లో గెలిపించండి అని బేదార్పులు అరుస్తున్నాడండి. అంటే లాస్ట్కి ఒక సింపతి డ్రామా క్రియేట్ చేయటానికి తెరలేపాడు కొడాలి నాని. ఇంతకు ముందు దాకా అధికార దర్పం, నా చేతుల్లో అధికారం ఉంది, ఎవరినైనా తిట్టేస్తా, వాడెవడైతే నాకేంటి, ఏంట్రా లాకో ముంకో ఇలాంటి మాటలన్నీ మాట్లాడిన వెధవల్లారా, ఇలాంటి పచ్చి బూతులండి, నోటికి ఏదొస్తే అది, నా నోటికి అడ్డు ఆపు లేదు, నా నోరొక డ్రైనేజీ, మున్సిపల్ డ్రైనేజీ కన్నా ఘోరం, ఆ రకంగా ప్రవర్తించినటువంటి కొడాలి నాని ఇప్పుడు దిగజారిపోయాడండి. ఎందుకంటే గుడివాడలో తనకిక గెలిచే సత్తా పోతుంది, తన ప్రాముఖ్యత పోయింది, తనని అందరూ యథవలా ట్రీట్ చేస్తున్నారు అనే అనుమానం వచ్చేసిందండి. ఈ అనుమానంతో లాస్ట్కి కాళ్ళ బేరానికి దిగి బతిమాలుకునే స్థాయికి దిగజారిపోయినటువంటి కొడాలి నాని కాదంటారా? మీరే ఆలోచించండి. మరి నిన్నటిదాకా మేము గెలుస్తాం, మేము ఎలాగైనా గెలుస్తాం అని బీరాలు పలికారు, గొప్పలు పలికారు. మరి ఈరోజు ఏమైంది? ఆ గొప్పలు లాస్ట్కి కాళ్ళ బేరానికి వచ్చి సానుభూతి లెవెల్లో మాట్లాడుకుంటూ సింపతి క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు కొడాలి నాని. ఇక్కడే వాళ్ళ ఓటమి అర్థమైపోలేదా? ఆలోచించండి.